హైదరాబాద్ నగర వాసులకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నూతన భవనాలు, లేఅవుట్ల నిర్మాణాలకు సంబంధించి నిన్నటి వరకు ఒక లెక్క, నేటి నుంచి మరో లెక్కగా ఇక అనుమతుల ప్రక్రియ చకచకా సాగించేందుకు బృహత్తర కార్యక్రమానికి cm revanth reddy ఆధ్వర్యంలో ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ అంశానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ నూతన భవనాలు, లేఅవుట్ల కోసం బిల్డ్ now అనే వ్యవస్థను తాము ప్రవేశపెడుతున్నట్లుగా తెలిపారు. అలాగే కొత్త త్రీ డి టెక్నాలజీ సహాయంతో బిల్డింగ్ శాంక్షన్ ప్రక్రియ సాగుతుందని, రోజుల తరబడి జరిగే అప్రూవల్ ప్రాసెస్ బిల్డింగ్ టెక్నాలజీతో ఐదు నిమిషాల్లో తాము పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందించామన్నారు. హైదరాబాద్ వాసులకు ఇది ఒక గొప్ప అవకాశమని, పదే పదే ప్రభుత్వ అనుమతుల కోసం అన్ని కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయకుండా మంచి వ్యవస్థను తాము ప్రవేశపెట్టినట్లుగా తెలిపారు. రియల్ ఎస్టేట్ రంగంలో నేటికీ హైదరాబాద్ ముందంజలో ఉందని, బెంగళూరు కన్నా హైదరాబాద్లోనే ఎక్కువగా గృహాల కొనుగోలు సాగుతున్నాయన్నారు. దాదాపు పది లక్షల మంది నగరవాసులు IT రంగంలో పనిచేస్తున్నారని, గ్రోహబ్ రిపోర్ట్ ప్రకారం హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే అభివృద్ధిలో టాప్ ఐదులో ఉందన్నారు.